మరి లోకల్ పోలీస్ హెల్ప్ తీసుకోవచ్చు కదా.
లోకల్ పోలీస్ హెల్ప్ అంటే సార్ వాడు హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్, హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్.
అచ్చా, మరి సెక్యూరిటీ వాడు వాళ్ళకి చెప్పడానికి గ్యారంటీ ఏంటి?
మనం ఆ పర్సన్ పేరు చెప్పలేదు కదా సార్, మనం ఎవరి కోసం వచ్చినా చెప్పట్లేదు. కేసు ఉంది, ఒక పర్సన్ తీసుకోవాలి. వాళ్ళు కన్విన్స్ చేసిన తర్వాత మనం వెళ్ళాల్సింది ఫోర్త్ ఫ్లోర్, కానీ వాడికి ఫోర్త్ ఫ్లోర్ అని చెప్తే లీక్ అవుతుంది. సో మనం చెప్పింది వేరే ఫ్లోర్ అని చెప్పేసి ముందు వెళ్ళి పార్కింగ్ స్లాట్లో ఆ వెహికల్ ఉందా లేదా, ఆయన పార్కింగ్ స్లాట్లో కన్ఫర్మ్ వెహికల్ ఉంది, అవన్నీ చేసుకున్న తర్వాత లిఫ్ట్లోకి ఎక్కాలి. లిఫ్ట్లోకి ఎక్కి డైరెక్ట్ ఫోర్త్ ఫ్లోర్ నొక్కితే కెమెరా ఓపెన్ అయిపోతుంది. మనకు ఆల్రెడీ చూసాం కదా, అదంతా స్పెసిఫికేషన్ చూసినాం కాబట్టి వేరే ఫ్లోర్ ఎక్కేసి ఆ పోతున్న క్రమంలో సడన్గా ప్రెస్ చేసి మళ్ళీ ఆ నెంబర్లో దిగిపోయినాం. దిగిపోయిన తర్వాత మొత్తం గ్లాసెస్ పిలవాలి, సెక్యూరిటీ అతనితో చెప్తే అది తెలుసు. వాళ్ళ పిఏ వచ్చాడు. వాళ్ళ పిఏ వస్తే ఎవరంటాడు, మన దగ్గర ఆన్సర్ ఉండాలి అని అప్పుడే ప్లాన్ చేసుకొని, my Rajesh high Mera NAM, my Nagpur సే ఆయా, సాబ్ సే మిల్నే కా అంటే, साहब बुलाया क्या అన్నాడు. How साहब बुलाया అంటే, नहीं नहीं मैं पीए हूँ, मैं आपका तो शेड्यूल में नहीं है, आपका नाम नहीं है बोल रहा. नहीं नहीं मैं कल ही बात हुआ, मैं मिलने का है, एक बार बोलिए అని. ఇంకా వాడు డౌట్ తోటే పోతున్నాడు. జనరల్గా హై ప్రొఫైల్ వల్ల అపాయింట్మెంట్ అంత ఈజీగా ముందు ప్రీ ఫిక్స్డ్ లేకపోతే. అక్కడికి వెళ్ళి ఆ రోజు వినాయక చవితి, ముందు రోజు వినాయక చవితి, నెక్స్ట్ డే ఆ వినాయక చవితి ఆ లోపల వినాయకుడు అవి ఉన్నాయి, పూజ చేస్తూ ఉన్నాడు, చూస్తున్నాం. ఆయన చూసి కోనాయ్ అన్నాడు. అంటే ఆయన నా దగ్గర రావడానికి 3 డోర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా హై సెక్యూరిటీ, అంటే అతను ఓపెన్ చేస్తే తప్ప మనం పోలేం. లాస్ట్ డోర్ దగ్గర ఆగిపోయినా మనం చేసేది ఏం లేదు, బ్రేక్ చేసిపోయేంత పరిస్థితి ఉండదు, హై సెక్యూరిటీ కాబట్టి. సో ఒక అతను మన దగ్గరకు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. ఆయన ఎవరని క్వశ్చన్ వేయద్దు, ఎవరంటే ఆన్సర్ చెప్పాలి నేను. ఇంకంతా ఇంకా ముగ్గురు అంటే ముగ్గురిని ఇద్దరిని లిఫ్ట్లో పెట్టేశాం కదా.
మీ ముగ్గురు ఉన్నారు అప్పుడు?
ఒకటి బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చే లిఫ్ట్ కింద ఎక్కడ ఉందో అక్కడ ఒకరిని, లోపల హాల్ నుంచి వచ్చే దగ్గర నేను ఒక్కరినే వెళ్ళాను పైకి, నేను సెక్యూరిటీ అతను.
ఈ సెక్యూరిటీ
ఆయన అక్కడి నుంచి వస్తుంటే రామ్ రామ్, ఆయన పేరు చెప్పి రామ్ రామ్ జీ కైసే బోత్ దిన్ హో గయా ఆప్కే నై మిల్ అంటే ఆయన నా దగ్గరికి వచ్చే వరకు నా ఫ్లో ఆపలేదు. నా ఫ్లో ఆపితే కోనే అంటాడు. అట్లా ఫ్లో మాట్లాడుతున్నా కన్ఫ్యూజ్లో దగ్గరకు వచ్చి కన్ఫ్యూజ్లోనే వస్తున్నాడు. లాస్ట్ డోర్ ఓపెన్ చేయని చేయబట్టుకున్నాడు. కోనా వాళ్ళు ఉంటుంది కదా వాళ్ళ లాంగ్వేజ్ ఎంత మాట్లాడితే సమస్య లేదు, కేసే లేకే జానేకే జాదా బాత్ కరే తు మనకు ఇంకా మన లాంగ్వేజ్లో మనం చెప్తే బయట అని చెప్పేసి ఇంకా ఫోన్లో వస్తా ఉన్నాయి నాకు, బాత్ కరో ఫోన్స్ ఇస్తా ఉన్నాడు. ఏం మాట్లాడే ఎవరికి వాడికి హై ప్రొఫైల్ కదా సార్ వాళ్ళు.
అంటే మీరు కూర్చోమని వాడు ఎస్కేప్ అవ్వలేదా?
ఎస్కేప్ అంటే చీప్ అయిపోడు వాడు, అంటే వాడు వాడి లొకాలిటీ కదా, వాడి ఇండియా ఏరియా కదా, వాడు బయట హంగామా చేస్తే వాడు చీప్ అవుతాడు. వాడు ఎంత ఒకవేళ పారిపోయినా కూడా మనకు తెలియకుండా స్మూత్గా పారిపోవాల్సిందే తప్ప రన్నింగ్ చేసి పారిపోయే క్యారెక్టర్స్ కావాలి. ఎందుకంటే వాడు చార్టర్డ్ ఫ్లైట్స్ వాడికి ఉన్నాయి, ఓన్ ఫ్లైట్స్ ఉన్న వ్యక్తి పరిగెత్తుకొని పోయే పరిస్థితి లేదు కదా.
అంటే మీకు డమ్కి బాగా ఇచ్చారా?
ఇంకా చెప్పేసి సమస్య లేదు, తుమ్ జ్యాదా బాత్ కరే తో ఖీంచ్ కే లేకే జానా పడేగా, తుమారా ఏరియా మే లీక్ అవుతుంది, తుమారా మర్జీ.
జో భీ హై సీదా బాత్ కరో అంటే వాడు కూర్చోండి అది మాట్లాడి వేరెవరో ఫోన్లు చేయించారు. ఎవరు ఫోన్ చేసినా సార్ ఇది ప్రొసీజర్, నేను తీసుకెళ్ళాను సార్, మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే హైదరాబాద్ తీసుకెళ్తాం సార్, అక్కడ మాట్లాడండి, మేమేం చేస్తాం.
లోకల్ పోలీసు మరి వాళ్ళు రాలేదా?
అయితే లోకల్ పోలీస్కి మేము మార్నింగ్ ఇంటిమేషన్ ఇచ్చినాం. లీగల్గా ఏం చేసినాం అంటే కొంచెం అంటే ముందే ప్లాన్ చేసుకొని ఎర్లీ అవర్స్ అయితే జనరల్గా నైట్ డ్యూటీ చేసిన ఎస్ఐ ఉంటాడు, ఆయనకు అప్పటికి స్ట్రెయిన్ అయిపోయి ఉంటాడు కాబట్టి మనం జస్ట్ ఎంట్రీ పెట్టి క్రైమ్ నెంబర్ పేరు పెట్టి పెట్టేస్తున్నాం. ఏంది అని అంటే వాళ్ళకి ఏదో మామూలుగా చెప్పిన వేరే కేసులో వచ్చాము ఇక్కడికి, ఈ కేసు కూడా ఉంది కదా ఒకసారి ఎంట్రీ పెట్టిపోదాం మీ దగ్గర వచ్చినట్లు ఉంటుంది అని చెప్పేసి చెప్తే వాళ్ళు లైట్ తీసుకున్నారు. కానీ అఫీషియల్గా మనం ఎంట్రీ చేసినాం మొత్తం క్లియర్గా, పలానా కేసు పలానా పేరు పలానా.
ఆ.
సో ఇక వాడు హంగామా చేసి వాళ్ళ అడ్వకేట్స్ పెద్ద పెద్ద అడ్వకేట్స్ ఫోన్ చేసి కైసే లేకే అయితే లోకల్ పోలీస్ స్టేషన్ में इंटीमेशन देने का है అంటే ठीक है साहब लेके जाके लोकल पुलिस स्टेशन में एंट्री करेंगे, अगर वह पुलिस स्टेशन में SHO अगर आश्वासन दिए तो हम छोड़ देते. ఫస్ట్ ఆ హై సెక్యూరిటీ ప్లేస్ నుంచి మనం బయటకు రావాలి.
ఉమ్.
సో మనకి అన్నీ కన్విన్స్ చేసాము. अब कुछ भी नहीं है, हैदराबाद आने के बाद साहब से बात कर लेके तो आप टाइम ले लेके जा सकते हो, जा सकते, మొత్తం చెప్పాము. ఇంకా వాడు అర్థం అవ్వట్లేదు. వాడు ఏం చెప్తాడు, अब హైదరాబాద్ మే ఫ్లైట్ మే జాయేంగే అన్నాడు. ఫ్లైట్ మే జాయేంగే అంటే నేను మాట్లాడుతున్న క్రమంలో చెక్ చేస్తుంటే ఫ్లైట్స్ లేవు అవటం. వాడు అక్కడ వాడు ఏం చెప్పినా మనం ఓకే అనాలి, ముందు బయటకు వెళ్ళే వరకు.
ఉమ్.
ఫ్లైట్లో వెళ్దామని వాడు చెప్పితే గూగుల్లో సెర్చ్ చేస్తే ఫ్లైట్స్లో సాబ్ ఫ్లైట్ में जाएंगे बोले, लेकिन अब ఫ్లైట్ एक भी नहीं है साहब అంటే అరే उसमें अपना ఫ్లైట్ అయినా చార్టర్డ్ ఫ్లైట్ మనది ఉంది కదా అంటాడు. వీడు ఫ్లైట్లో వాడి ఫ్లైట్లో ఎక్కినాక పైకి వెళ్ళినాక హైదరాబాద్ కాకుండా ఇంకేటో తీసుకెళ్ళిండు అనుకో, మన పరిస్థితి ఏంది?
అవును.
ఇంకా మనం నో అంటే వాడు ఆర్గ్యూ చేస్తాడు.
ఉమ్.
ठीक है साहब वो PS में एंट्री करके जाएंगे, आपको క్లియర్ కరో. వాడు పైలట్కి ఇంటిమేట్ చేసిండు, పైలట్ అంతా ప్రిపేర్ చేసుకుని అంత ప్రాసెస్ జరుగుతుంది ఆ ఫ్లైట్లో రావడానికి.
ఉమ్.
పిఎస్లో ఎంట్రీ పెడదాం సార్ అని చెప్పేసి పిఎస్ వరకు వెళ్ళేసి ఇంకా మన వెహికల్లో రావని చెప్పాడు. ఎట్టి బస్సులో మీ వెహికల్ ఎక్కను నేను, నా వెహికల్ అయినా వస్తాను. ఓకే మీ వెహికల్లో నేను కూడా కూర్చుంటాను, మీ వెహికల్ రండి, మీ వెహికల్లో నేను కూడా కూర్చున్నాను.
ఉమ్.
సో వాళ్ళ వెహికల్లో బయటకు వచ్చిన తర్వాత పిఎస్ వరకు వెళ్ళాం. పిఎస్కి దిగానే మాట్లాడుతూ మాట్లాడుతూ మా డ్రైవర్ ముందు చెప్పిన, నువ్వు హైదరాబాద్ ఏ రూట్ ఉందో డైరెక్షన్ పెట్టుకొని పెట్టుకో, బండిలో తోసైనా వెళ్ళిపోవాలి బండి, ఇంకేం మాట్లాడద్దు అని చెప్పేసి. ఆడ దిగా నేసుకొని వస్తే ఇంకా ఫ్లై చేజింగ్, ఇంకా మా వెనక వెహికల్స్ వస్తూ ఉన్నాయి.
అంటే పోలీస్ స్టేషన్లో ఎంట్రీ చూపించి
పోలీస్ స్టేషన్ ఆల్రెడీ ఎంట్రీ చేసినాం కదా, తీసుకెళ్తున్నాం ఎంట్రీ చేసేసినాం, ఇంక మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు అక్కడికి.
ఆ.
మళ్ళీ పిఎస్ దగ్గరికి వెళ్దామని చెప్పాం కాబట్టి పిఎస్కి వస్తారు కదా, వాళ్ళకేంది పిఎస్లో ఎంట్రీ పెడతాం, పిఎస్లో లోకల్ పిఎస్లో మేనేజ్ చేసుకుందాం, తర్వాత సేవ్ అయిపోదాంలే అనుకున్నాం.
మరి ఎక్కడ మరి వెహికల్ చేంజ్ చేశారు వీడికి? ఉమ్.
ఆ మైండ్తో కూడా వాడు ప్రిపేర్డ్గా లేడు, పిఎస్ని అట్లా వెళ్తేనా అనుకున్నా. అక్కడ దాకా వెళ్ళాక మన బండ్లు వేసుకుని వస్తే వెనక వెహికల్స్ ఫాలో అవుతూ వస్తున్నాయి. నేను ఒకటే చెప్పిన, మీ వాళ్ళు వస్తే చిన్న గొడవ అవుతుండొచ్చు మాతోటి, బట్ అది మీడియాలో వచ్చిందంటే నీ లైఫ్ మొత్తం పోతుంది. నిన్ను పట్టుకపోయారనే విషయం మీ ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ తప్ప ఎవరికి తెలియదు. ఒకవేళ హంగామా అయితే మీ రాష్ట్రం మొత్తం తెలిసిపోతుంది. నీ కెరీరే దెబ్బతింటే ఆలోచించుకో, నువ్వు సింపుల్గా హైదరాబాద్ వచ్చేసి అక్కడ మాట్లాడి క్లియర్ చేసుకో. ఇంకా దానికి నువ్వు హంగామా చేస్తే బాగుండదు. వాడికి మైండ్ వాష్ చేసేసరికి వాడు ఇమీడియట్లీ ఫోన్ చేసి వెనక వెహికల్స్ అన్ని డ్రాప్ అని, సార్ ఒక్క వెహికల్ అయితే వస్తుంది సార్, నాకు అక్కడ ఏమైనా అవసరం ఉంటే ఉంటే ఓకే ఫాలో కండి అని చెప్పాను.
పూణే నుంచి హైదరాబాద్ దాకా వచ్చాము. తీసుకొచ్చినాక ఎంతసేపు ఏమంటే మాట్లాడతారు అయిపోతుందని చెప్పిండు.
ఎంతసేపు పట్టింది? 6 అవర్స్ పట్టిందా?
6-7 అవర్స్ పట్టేసాం, నాన్ స్టాప్గా వచ్చేసాం. ఎందుకంటే మనం ఆ టైంలో కూడా ఏం చేసినా వెనక వెహికల్ వస్తుంటే నాకు మైండ్లో ఏదో డౌట్ వస్తుంది, వీడు వెనక వెహికల్ వస్తుంది, వాడు ఇంకేమైనా ప్లాన్ చేయొచ్చు, వాడు అటాక్ చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఇది కరెక్ట్గా అని చెప్పేసి నేను ఆల్రెడీ మేము ముగ్గురున్నాం కాబట్టి నేను ఆ వెహికల్లోకి వెళ్ళిపోయాను.
ఆ!
ఎవరు అక్యూజ్డ్ వెహికల్లోకి. అక్యూజ్డ్ వెహికల్లోకి వెళ్ళేసి మా సార్కి ఇంటిమేట్ చేస్తారు, ఇంకో అక్యూజ్డ్ వెహికల్ వస్తుంది, నీ వెహికల్ వస్తున్నాను, ఎందుకంటే ఏం జరుగుతుందో మనకి ఇన్ఫర్మేషన్ ఉండాలని. అక్కడ చూస్తే నేను చేసిన గెస్ చాలా సక్సెస్ అయింది, కరెక్ట్ అయింది. వాడి వెహికల్ వస్తున్న డ్రైవరు మధ్యలో భోజనం కోసం ఆపినప్పుడు మాతో ఉంటున్నాడు, మేము ఏం మాట్లాడినా ఆన్సర్ చెప్పట్లేదు, ఏదో ఊ అంటున్నాడు తప్ప ఏం చెప్పట్లేదు. ఇంకా తర్వాత ఎందుకో డౌట్ వస్తుంది, వీడు ఇంత డిఫరెంట్ ఉన్నాడు ఏందని చెప్పేసి మళ్ళీ వెహికల్ ఎక్కినాక వాడి ఫోన్ రింగ్ అయింది. వాడి ఫోన్ వస్తుంది, కనిపించింది ఫోన్, సమ్ రెడ్డి అని ఉంది నేమ్. రెడ్డి అంటే ఫోన్ కట్ చేస్తున్నాడు వాడు. రెడ్డి అని ఉంది ఎవరా అంటే మరా ఏఎస్ఆర్ అంటే, అరే తెలంగాణలో తప్ప ఆంధ్రాలో తప్ప రెడ్డిలు ఎవరు లేరు, కరెక్ట్గా పోయిందని చెప్తే గట్టి బెదిరిస్తే, సార్ నేను ఆంధ్ర అతనే సార్, మా మేడం ఎవరినైతే పట్టుకున్నా వాళ్ళ మేడం పంపించింది, నువ్వు తెలుగులో మాట్లాడదు, వాళ్ళు ఏం మాట్లాడుకుంది నాకు అప్డేట్ చేయాలి, నువ్వు తెలుగు రానట్లు ఉండాలి, వాళ్ళు ఏమేమి మాట్లాడుతున్నారు అన్నీ నువ్వు అప్డేట్ చేయాలని చెప్పారు. అంటే నేను ఆ వెహికల్లో వెళ్ళడం వల్ల వాడు ఏందని తెలిసి వచ్చింది. అంటే మనం జాగ్రత్త పడదాం, తొందరపడి చెప్తాం.
హ్మ్.
మనం ఏమనుకుంటాం ఫ్రెండ్స్తో మాట్లాడి ఏ దొరికిందా ఇలా వేసేస్తున్నాము మనం డిస్కస్ చేస్తే లీక్ అయింది అనుకో, వాడు ఇంకా వేరే ప్లాన్ చేసుకోవచ్చు.
అవును. ఆ! హ్మ్.
సో ఆ వెహికల్ వెళ్ళడం వల్ల వాడిని మన గ్రిప్లో తీసుకొని బెదిరించేసి వాడి ఫోన్స్ అని మన హ్యాండ్ ఓవర్ పెట్టుకున్నాం. మన మూమెంట్ అంతా లీక్ అయిపోతుంది, వాడు మనం మాట్లాడేది అర్థం చేసుకుంటాం.
<coughs> హ్మ్.
అది అక్కడ వర్కౌట్ అయింది. హైదరాబాద్ తీసుకొచ్చినాక నైట్ లాకప్లో పెడితే వాడికి అర్థం అవ్వట్లేదు, ఈడ పడుకో
అంటే నైట్‌లో ఎక్కడ వాడు మరి ఇంకో వేరే వెహికల్ తిప్పడం?
ఏం చేయలేదు ఇక.
ఆహా!
ఇంకా వానికి ఏం చెప్పినామంటే ఎంతసేపు హైదరాబాద్కి వస్తే మా సార్కి అడిగేసి నువ్వు 2 రోజులు టైం తీసుకొని నువ్వు సెటిల్ చేసుకో, నీ కేసును సెటిల్ చేసుకో అని చెప్తూ వచ్చినాం. ఎందుకంటే మనం సాఫీగా జర్నీ జరగాలి.
హ్మ్.
వచ్చేసినాం, మాట్లాడిన తర్వాత లాకప్లో వేస్తే నేను ఈడ పడుకోవాలని అంటాడు.
ఆ!
అంటే వాడు ఎక్స్పెక్ట్ చేయలేదు లాకప్లో పడుకోవాలని, ఇంకేడ పడుకుంటే సమస్య లేదు. తర్వాత అరెస్ట్ చేసి దాదాపు 15 days లోపల ఉన్నాడు లాకప్ జైల్లో, చంచల్గూడ జైల్లో.
లాకప్‌లో. జైల్‌లో. ఆ!
అసలు వాడు ఎక్స్పెక్ట్ చేయలేదు. నెక్స్ట్ చాలా రోజులు పేపర్లో హెడ్డింగ్స్ వచ్చినాయి, చార్టర్డ్ ఫ్లైట్స్లో తిరుగుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసిన సిసిఎస్ పోలీసులు. అది అంటే అది ఎంత ఎంత తర్వాత వచ్చినాక మా సార్ కూడా ఎట్లా పట్టుకొచ్చినావు నువ్వు, నేను ప్రెజర్ చేయడం వల్ల సార్కి 2 ఫోన్లు వచ్చినాయి, మా సార్ కూడా వచ్చినాయి.
ఆ! హ్మ్.
అంటే ఏమంటే నేను ఏదో జరుగుతుందని ప్రిపేర్డ్గా ఉన్నా, నేను I mean చాలా ప్రెజర్ వస్తుందని ప్రిపేర్డ్ ఉన్నాను. ఆ ప్రెజర్ రాకుండా సింపుల్గా మేనేజ్ చేసుకొని తీసుకొచ్చినావు. ఎట్లా తీసుకొచ్చినావు అంటే వాని కాన్ఫరెన్స్లో తీసుకున్నాను సార్, మీకు ఎందుకు ఆడికి వస్తే అయిపోతుంది, నువ్వు హంగామా చేయకు, సార్ రిక్వెస్ట్ చేసుకుని వెళ్ళిపో అని చెప్పి వానికి బ్రెయిన్ వాష్ చేశాక వాడు అదే ఫీలింగ్ ఉన్నాడు.
హ్మ్.
వాడు ఎంతసేపు నేను వెళ్ళిపోతా అనే ఫీలింగ్ నుండి వాడు రిటర్న్ ఫ్లైట్లో వెళ్ళిపోతా అనే ఫీలింగ్ ఉన్నాడు. అవన్నీ లేకుండా చేసినాం సార్ అంటే సార్ కూడా చాలా అప్రిషియేట్ చేశాను.
హ్మ్.
అంటే మన వర్క్ అంటే వేరే వాళ్ళు చేసినప్పుడు ఆ గుర్తింపు రావడం, దాని తర్వాత ఎవరిదాన్ని ఇంపార్టెంట్ కేసు ఉంటే మళ్ళీ పంపించండి.
హుహు.
అదర్ స్టేట్ మన తెలుగు అకాడమీ కేసులో కూడా ఫోన్ స్విచ్ ఆఫ్, ఏం లేదు. కేరళలో నుంచి తీసుకోవాలి. కేరళ నార్త్లో ఈజీ, సౌత్లో ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది.
అవును.
మనము మన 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 వేషాలు వేయలేము సౌత్లో, ఎందుకంటే మన లాంగ్వేజ్ అర్థమవుతుంది వాళ్ళకి.
అవును.
నార్త్లో మనం మేనేజ్ చేయొచ్చు మన లాంగ్వేజ్ తోటి. సౌత్లో నువ్వు ఎవరిని టచ్ చేసినా వానికి అర్థమైంది వీడు కేరళ వాడు కాదు, వీడు తమిళనాడు వాడు కాదు. అటువంటి టైంలో కూడా ట్రాప్ చేసి మొత్తం చేసి పట్టుకొచ్చినాం. వన్ డేలో పోయినాం, ఫ్లైట్లో 2-3 అవర్స్లో ఐడెంటిఫై చేసుకున్నాం, తీసుకొని వచ్చినాం. చాలా ప్రెజర్ ఉన్న కేసులో అప్పటి నుంచి ఆఫీసర్స్కి ఒక అంతే మల్లేష్ ఏదని చెప్తే వాడు చేసుకొస్తారు, సమస్య లేదు.
కానీ ఈ కేసు మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉంది పూణే, ఎందుకంటే అంత సెక్యూరిటీ ఉన్న ఏరియాలో.
చాలా ఇంట్రెస్ట్ అసలు. మనం నేను ఆ గూగుల్లో సెర్చ్ ఆ సెక్యూరిటీని బ్రీచ్ చేసి పోయి మళ్ళీ ఎక్కడ న్యూసెన్స్ కాకుండా, ఎక్కడ ఇష్యూ కాకుండా. జనరల్గా ఏమిటంటే హై ప్రొఫైల్ వాళ్ళని పట్టుకొచ్చినప్పుడు హంగామా జరుగుతుంది, ఫోన్స్ వస్తాయి, మధ్యలో ప్రెజర్ చేస్తారు, అడ్వకేట్లు వచ్చి హంగామా చేస్తారు. మనకి ఒకటే చెప్తాను, నీకు సింపుల్గా చేసేస్తాం భయ్, ఎందుకు నువ్వు అనవసరంగా ఎక్కువ చేసుకుంటే అనవసరంగా లీక్ అవుతుంది, ఆడొచ్చి మాట్లాడుకో అయిపోద్ది అని చెప్పి అంత సాఫీగా తీసుకొచ్చినాం. అరెస్ట్ అయినాక బయటకు వచ్చినాక కలిసిండు. అటెండెన్స్ ఇస్తారు కదా సార్ వాళ్ళకి, కండిషనల్ పిలిచినాం, సిగ్నేచర్ పెట్టడానికి వచ్చినప్పుడు ఏం సార్ कुछ भी नहीं होता बोले इतना करे मेरे को అంటే नहीं हमारा हाथ में क्या है भी जो भी है मेरा ड्यूटी मैं करे, मैं कुछ बढ़ के करे क्या అంటే నై సాబ్ మై వాళ్ళ ఒక గురువు చెప్పిండంట, నువ్వు ఒక 15 రోజులు ఒక ట్రైనింగ్ వెళ్ళమని చెప్పిండట ఆయన.
ఆ.
ఒక ఆశ్రమంకి వెళ్ళు, ఆశ్రమం రూల్స్ చెప్పిండు ఏంటంటే ఎవరు కనపడరు, ఒక రూమ్ ఉంటుంది, జస్ట్ ఒక మనిషి ఉండేంత కిందనే పడుకోవాలి, ఫుడ్ ఇచ్చే వ్యక్తి కూడా అక్కడ పెట్టేసి వెళ్తారట, కనీసం ఒక్కసారి కూడా మాట్లాడడానికి అవకాశం ఉండదు. అట్లా 15 డేస్ ఉంటే నీకు మంచి జరుగుతుందని చెప్పేసి చెప్పిండట. అప్పుడు నేను పోలేదు, దేవుడు నాకు అదే రూపంలో పంపించాడు. 15 డేస్ నాకు తెలియని ప్లేస్లో కింద పడుకొని మాట్లాడడానికి ఎవరు లేని ప్లేస్లో నేను ఉన్నా సార్. మా గురువు గారు చెప్పింది నిజమేందని చెప్పింది. సరే ఫోన్ వీడైతే మన మీద నెగిటివ్గా లేడు. ఏంటంటే సార్ వాడు నెగిటివ్ పెట్టుకుంటే మనకి మనల్ని టార్గెట్ చేయడము ఏదంటే కొంచెం, ఇప్పుడు మనం చేసేది ఉద్యోగ ధర్మంలో మనం ఏం చేయాలో అది చేస్తాం, కానీ వాడు మనం పర్సనల్గా అది ఉండొద్దని మనం మంచి అది చెప్తే అనుకున్నా, ఓకే మా ఇంట్లో దేవుడే పంపించిండు అనుకున్నాడు, ఓన్లీ దేవుడి ఖాతాలో పడిపోయింది సబ్జెక్ట్ అనుకున్నాను.
అవును. అవును.